నమస్తే మిత్రులారా, ఏపీ టెట్ మరియు DSCకి సంబంధించినటువంటి ఎవరైతే DSCలో ఉద్యోగం కోల్పోయినటువంటి ఏపీకి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, చాలా స్పష్టంగా ఒక విషయం అయితే చెప్పారు వాళ్ళు. తప్పకుండా ప్రతి ఏటా కూడా DSC అనేటువంటిది ఉంటుంది, మీరు ప్రిపేర్ కాండి అనేటువంటిది చెప్పారు. ఇంకా సీఎం గారు అంటే స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు అంటేనే DSC, ఏ డిపార్ట్మెంట్లో అయినా నిర్లక్ష్యం చేస్తే చేయొచ్చు, కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యము అనేటువంటిది స్పష్టంగా వారు అంతమంది ముందర చెప్పడం అనేటువంటిది జరిగింది. వాస్తవానికి అంటే ఓటమిని ఓడించే సత్తా ఉంటే ఓపికకు ఆ ఓటమిని సైతం ఓడించే సత్తా ఉంది మిత్రమా, గుర్తుపెట్టుకో. నార్మలైజేషన్ వల్లనో లేకుంటే టైం లేకపోవడం వల్లనో ఉద్యోగం అనేటువంటిది కోల్పోవచ్చు. టెట్లో తక్కువ మార్కులు రావడం వలన ఏదో రకంగా ఉద్యోగం అనేటువంటిది కోల్పోయినాం. ఇంకా కోల్పోయినాం కరెక్టే, ఎన్ని రీజన్స్ చెప్పినా ఇంకా దానికి మనం సమర్థించుకోవడమే తప్ప వేరే రకం కాదు అనేటువంటిది అందరి దృష్టిలో ఉంటుంది. కానీ మనమేంటో నిరూపించుకునేటువంటి సమయము నవంబర్లో టెట్, అదే రకంగా 2026 సమ్మర్లో తప్పకుండా DSC ఉంటుంది. మళ్ళీ స్కూల్ ఓపెన్ చేసేటప్పుడు ఇదే పరిస్థితుల్లో తప్పకుండా DSC fill up చేస్తామనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, DSC అంటేనే ఒక ప్రతిభ కలిగినటువంటి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరికీ వెలికి తీయడానికి ప్రతి మారుమూల పల్లెల్లో కూడా టీచర్ జాబ్ అనేటువంటిది అవసరము. కాబట్టి ప్రభుత్వం కూడా వాటిపైన ఫోకస్డ్గా ఉంటుంది. కాబట్టి నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, మనం ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనం ఎలాగైనా జాబ్ సాధించాలనే బలమైన సంకల్పం ఉంది. ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నీవు కాకుంటే ఇంకెవరు. ఈ సమయంలో నిన్ను నువ్వు తక్కువంచన వేసుకుంటే తప్పకుండా నీ ప్రయత్నం అనేటువంటిది ఆగిపోతుంది. కానీ ఆగిపోవడం కాదు సుమా, సాగిపోవడమే అని తెలిసిన ఆస్పిరెంట్స్ తప్పకుండా మళ్ళీ ప్రిపరేషన్ అనేటువంటిది మొదలు పెడతారు. కాబట్టి ఆ ప్రిపరేషన్ అనేటువంటిది నీ దగ్గర నువ్వు ఎలాగైతే అనుకుంటున్నావో, ఎలాగైతే మనకు సభలో మాట్లాడినటువంటి ఆ సందర్భం చూసినప్పుడు చాలామంది వాళ్ళు ఉద్యోగం సాధించారు, వీళ్ళు ఉద్యోగం సాధించారు అని చెప్తూ ఉన్నప్పుడు మనం వాళ్ళు అనుభవించినటువంటి ఆ సక్సెస్ యొక్క కన్నీళ్లు ఎలా అయితే వచ్చాయో వాళ్ళ కళ్ళలో ఆనంద బాష్పాలు అంటాం కదా, ఆ రకంగా మన జీవితంలో కూడా ఒక్కసారి ఆ సక్సెస్ని టచ్ చేయాలంటే నువ్వు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని కరెక్ట్ ప్లాట్ఫామ్ని నిర్మించుకొని ముందుకు వెళ్ళండి. ఒక ప్లాన్ ప్రకారం ఒక రహదారిని ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తే 100% మనం కూడా సక్సెస్ అవుతాము. నీ ఎమ్మడి ఎప్పుడు కూడా Sreenu English Club నీలో నిర్లక్ష్యం కలిగినప్పుడు లక్ష్యం వైపు మలచడానికి, ఒక నిరుద్యోగిలోనే ఒక ఉద్యోగి దాగి ఉన్నాడు అని చెప్పడానికి ఎప్పటికప్పుడు నీకు సపోర్టివ్గా, ఎప్పుడప్పుడు నీకు మోటివేటివ్గా తప్పకుండా ఒక మంచి ఛానల్ను మీరు ఫాలో అయితే ఆ ఛానల్ ఏంటంటే మన Sreenu English Club. ఎల్లప్పుడూ ఒక టీచర్ జాబ్ ఓకే ఉన్నతంగా ఉండాలనేటువంటి ఆశయం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఒక పాజిటివ్ దృక్పథంతో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ 100% మీకు యూస్ఫుల్గా ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా, విజయం సాధించినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా తప్పకుండా మీ అందరికీ అందజేస్తాను. సో ఏది ఏమైనా టెట్లో మంచి మార్కులు వస్తే ఒక ఎనర్జీ వస్తుంది. టెట్ అనేటువంటిది ఒక బూస్టింగ్ అనేటువంటిది వస్తుంది. ఆ బూస్టింగ్ వచ్చిన తర్వాత ముందుకు సాగిపోవడమే కానీ ఆగిపోవడం అనేటువంటిది ఉండదు. టెట్లో కొద్దిగా స్కోర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఒక మోటివేషన్ వస్తుంది, DSCకి ప్రిపేర్ అవుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంకా DSC రాదు, పోస్టులు ఉండవు, వీళ్ళు ఇలాగే చెప్తారు, నాకు తెలుసు, నేను ఎన్ని DSCలు రాయలేదు అని ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారండి. వాళ్ళకి ఏం చెప్పొద్దు, ఎందుకంటే మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. కానీ ఒక పాజిటివ్ దృక్పథంతో, ఎందుకంటే ఎవరైనా రాదు ఏం చదువుతారులే అని ఏ ఛానళ్ళు కూడా చెప్పం. అంటే ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. ఎప్పుడు కూడా ఒక మంచి ప్రణాళిక ఏర్పాటు చేసుకోండి, దాని ఒక ప్లాన్ చేసుకోండి, దాని ప్రకారం మీరు వెళ్ళిపోతూ ఉంటే తప్పకుండా. నేను చాలా సందర్భాల్లో చెప్పాను ఏంటంటే చాలా తక్కువ టైం ఇస్తారు, దాదాపు 60 రోజులే ఇస్తారన్న నేను, కానీ 40 డేసే ఇచ్చారండి. చూడండి, 40 డేస్ ఏ ఎగ్జామ్కి కూడా ఇవ్వరు, 40 డేసే ఇచ్చారు. ఆ 40 డేస్లో ఉన్న DSC కొట్టిపడేయాలి. అసలు ఉన్నటువంటి రివిజన్ చేయడానికే టైం సరిపోలేదు చాలామందికి. అలాగని జాబ్ కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి ఆస్పిరెంట్స్, మీరు అక్కలు కావచ్చు, అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మీకు చెప్తున్నా, ఒక యాజ్ ఏ టీచర్గా మీకు చెప్తున్నా. ఓకే, 2012 DSCలో మాకు ఉద్యోగం కోల్పోవడానికి చాలామంది మిత్రులకు పోస్ట్ పోన్ విధానం ప్రిపరేషన్. ఇంకా మేము పోస్ట్ పోన్ చేయకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నాం. మనకంటే టాలెంటెడ్ ఉన్న వాళ్ళకి కూడా జాబ్ రాలే. ఎందుకు? కొద్దిగా పోస్ట్ పోన్ విధానం కావచ్చు, ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ అనేటువంటి ఏ వచ్చినప్పుడు చదువుతలే అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు. కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వలన మనకు జాబ్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఏది ఏమైనా రీజన్లు వదిలిపెడదాము, ఫ్రెష్గా 100% ఈసారి 0 మార్క్, 0.5, 1, 2, 3 మార్క్స్లతోటి మనము జాబ్ కోల్పోతే 100% ఈసారి సక్సెస్లో నీ సత్తా ఏందో చూపించే విధంగా నీ ప్రయత్నం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నవంబర్లో టెట్, నవంబర్ కాకుండా డిసెంబర్లో టెట్, ఇంకా ఫట్ అయిపోవాలి. ఇంకా 2026లో నీ ఎయిమ్ SGT అయితే SGT, school assistant అయితే స్కూల్ అసిస్టెంట్, దానికోసం ప్రిపేర్ అవుదాము. ఈ మధ్యలో సీటెట్ వస్తే సీటెట్ని కూడా ఊపి పడేయాలి ఈసారి, ఎందుకంటే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈసారి ఫోకస్డ్గా చదువుదాము. ఆ రకంగా మనం ముందుకు వెళ్తే 100% సక్సెస్ అనేటువంటిది సాధించడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన సబ్స్క్రైబర్స్ అయినందుకు 100% మన ఛానల్లో ఇంగ్లీష్కి సంబంధించింది 30కి 30 మార్క్స్ ఫ్రీ PDF, అదేవిధంగా మన యాప్లో ఫ్రీ క్లాసెస్, ఫ్రీ మెటీరియల్ ఉన్నాయి. వాటన్నింటిని కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching, all the best. Jai Hind.